తన నోటి నుంచి ఆ కరుణ రసాత్మకమైన సన్నివేశానికి వాల్మీకి మహర్షి మనస్సులోంచి వచ్చినటువంటి ఆ కవిత అనేది, కవిత్వం అనేది ఈ కవితలకు, కవిత్వానికి మొదలు నాంది ప్రస్తావన జరిగిందని, కవి ఆది కవిత్వం కూడా అక్కడే ఆవిర్భవించిందని మన యొక్క రామాయణము, పురాణ ప్రవచనము, పెద్దవాళ్ళు చెప్పినటువంటి విషయాలన్నమాట. ఇది ఇంకా పుస్తకం కవిత్వం అనేది ఇంక ఏం చెప్పినా కానీ ఇంత పెద్ద కార్యక్రమము ఇన్ని రకాలుగా పెట్టినటువంటి మక్కపాటి మంగళ గారు ఎంతో అభినందనీయురాలు. ఒక దగ్గర అంటే సరస్వతీదేవి, లక్ష్మీదేవి కలిసి ఉండరు, అత్త కోడళ్ళు. అభినందనలు అందజేస్తూ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగిస్తున్నారు.
కోరుతూ మొదటి విభాగం ముగిసింది. రెండవ విభాగాన్ని మిత్రులు శిఖా గణేష్ గారు నిర్వహించవలసిందిగా కోరుతూ అవకాశాన్ని.
నైపుణ్యాలు ఇవి ఇంగ్లీష్లో అనువదించారు. ఎనభై శాతం మనస్తత్వాలు, ఇరవై శాతం నైపుణ్యాలు. వీటిని ఇప్పుడు మనం ఆవిష్కరించుకోబోతున్నాము. ఆ తర్వాత కవి సమ్మేళనం ఉంటుంది. ఆచార్య మసన చిన్నప్ప గారు వేదికను అలంకరించవలసిందిగా సవినయంగా కోరుచున్నాను.
గారికి హృదయపూర్వక స్వాగతం. ఇప్పుడు భారతంలో స్త్రీ, భారతదేశంలో స్త్రీ శక్తి ఎలా ఉంటుంది అని అంటే సాహిత్యంలో కూడా మేము సైతం అంటూ ఒక సూర్యుని కిరణాల్లాగా వెలువరిస్తూ ఎన్నో గ్రంథాలను రాస్తున్నారు, కవితలు కవితలు రాస్తున్నారు, వచన కవితలు రాస్తున్నారు, పద్యాలలో కూడా మేము మేటి అంటూ ముందుకు వస్తున్నారు. అలా ఈ అమ్మాయి లేల నవోదయం అని చెప్పి Telugu teacher, government school Telugu teacher, తను భావవీక్షణ ఎలా అంటే నాకు తను చెప్పింది, ఇవన్నీ నీకు ఎప్పుడు టైం దొరుకుతుందమ్మా, ఎప్పుడు రాసావు అని అంటే మా వాళ్ళ హస్బెండ్ శిక్షణగా మారి ఒక స్త్రీని అనామికగా ఎలా చేస్తారు అన్నది, అంటే పూర్వజన్మలో ఏమైనా ఈయన అబ్బాయిగా ఉండి అలాంటి వాసనలు ఏమైనా అంతరంగంలో ఉండి రాసిందా అని అనిపించింది కొన్ని చదివినప్పుడు. అద్భుతమైన కవన సంపుటి అది, మీరందరూ కూడా చదివి ఆనందిస్తారు, లేల నవోదయం గారిని ఆశీర్వదిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను వ్యాఖ్యానం రాశాను అని చెప్పి చెప్పి వర్ణిస్తున్నప్పుడు నాకు అనిపించింది, ఆహా చాలా బాగుంది వారి వర్ణన అని చెప్పి. పుస్తకాన్ని బంధించి తీయడం ఎందుకని పుస్తకాన్ని పుష్పాలలో ఉంచి తీస్తున్నామండి, అంతే, ఏమి లేదు.
మేడం.
Sir, thank you.
దీన్ని దేవానంద్ గారు ఇంగ్లీష్లో రాశారు. దొంతి కవితారెడ్డి గారు డి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ తీసుకొని రావాలి అనేటటువంటి ఉద్దేశంతో వారు ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం తొలి ప్రయత్నం రచనలో కూడా, ఎందుకంటే మనం ఏదైనా ఒక కార్యక్రమం చేస్తున్నామంటే మన మనస్సు ఆ కార్యక్రమాన్ని గురించి ఆలోచిస్తుంది. ఆలోచించిన తర్వాత ఆ కార్యక్రమం విజయవంతం కావాలంటే నైపుణ్యం కావాలి. కాబట్టి ఎంత శాతం మనస్సు మీద ఆధారపడి పనిచేస్తాము, ఎంత శాతం నైపుణ్యం తోడవుతుంది అనేటటువంటి దాన్ని బాగా ఆలోచించి ఆయన దేవానందికి అని ఆ పుస్తకాన్ని రచించారు. అది ఈ లోకానికి అందాలి అని. అయితే మనస్తత్వం ఏ విధంగా పరిగెత్తుతుంది ఏమిటి అది, అయితే నైపుణ్యం లేకున్నా కానీ విజయం సాధించవచ్చా, మోసం చేసి కానీ కుట్ర చేసి కానీ ఏదైనా ఏ విధంగానైనా కానీ మనస్సు కూడా అటు పరిగెత్తుతుందా లేదా కాదు. ఇప్పుడు స్కిల్ స్కిల్ యూనివర్సిటీ అంటున్నారు చూడండి, నైపుణ్యాలు ఆ విధంగా పొందినట్టయితే న్యాయంగానే మనం విజయాన్ని సాధిస్తాం అనేటటువంటిది కొన్ని కథాంశాలు తీసుకొని ఒకటి రెండు పాత్రలు తీసుకొని దాని మీద చర్చ చేసి అపూర్వంగా ఆయన తీర్చిదిద్దారు. ఇది చాలా మందికి అందితే బాగుంటుంది, మన స్కిల్ యూనివర్సిటీకి కూడా అందిస్తే బాగుంటుంది అనేటటువంటి ఒక ఉద్దేశం మనసులో ఉంది మేడంకు. కాబట్టి వారు అలా ఆలోచించి కవితారెడ్డి గారు ఈ పుస్తకాన్ని చేశారు. నేను మొత్తం చదివాను కాబట్టి, ఎందుకంటే ఇంతమందిలో ఇది ఆవిష్కరించుకుంటే బాగుంటుంది అనే ఒక ఆలోచన అనిపించింది. కాబట్టి రసరాగిణితో పాటుగా ఎనభై శాతం మనస్తత్వం, ఇరవై శాతం నైపుణ్యాలు అనేటటువంటి పుస్తకాన్ని డాక్టర్ పొద్దుటూరి ఎల్లారెడ్డి గారు ఆవిష్కరిస్తారు.
కట్టేటి వెంకటరెడ్డి గారు మా గురువర్యులు, వారి మీద ఉన్న బాధ్యత నాకు పంచినారు ఈ అదృష్టాన్ని. అందువల్ల మీరు ఈ పుస్తకాన్ని బాగా చదివి మీరు కూడా ఇలాంటి పుస్తకాలు రాయడానికి ముందుకు రావాలని నేను మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను.
Madam, yes sir, sir. Okay.
అయితే మనం ఏదైతే బలంగా కోరుకుంటామో మనకి ఈ విశ్వం కూడా సహాయం చేస్తుంది అని మనకి ఒక సూ సూక్తి ఉంది, సూత్రం ఉంది. అనాదిగా వేద పురుషులు చెప్పింది.
మనస్తత్వం ఎనభై పర్సెంట్, ఇరవై శాతం నైపుణ్యాలు అనువాదం చేసినటువంటి దొంతి కవితారెడ్డి గారికి అమూల్యమైన కవితను చదవడానికి.
ఆడ మగ విభేదం లేని పెంపకం ఈనాడు. ఆడపిల్లవు నీకు చదువెందుకే ఆనాడు. చదువు కాడ పిల్లేంది పిల్లవాడేంది ఈనాడు. వాడంటే నలుగురిలో తిరిగేటోడు.
మహిళ ఓర్పుతోనే భూలోక జీవితం, మహిళ ఓదార్పుతోనే మహి గమనం, మహిళ ప్రేమ జీవకోటి నేటి ప్రయాణం, మహిళ జోస్యమే రేపటి.
అక్క సతీష్ ఒకసారి
ఆ, చెప్పండి, ఈరోజు ప్రోగ్రామ్ గురించి, మీకు వచ్చిన అవార్డు గురించి.
జయ గురుదేవ్.
సుందరయ్య విజ్ఞాన కేంద్రం ఈ హాల్ ఇచ్చినందుకు, అట్లాగే టెక్నికల్ టీం, మా మీడియా మిత్రులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నేను ఎప్పటి నుంచి యోగా మాస్టర్ పనిచేస్తున్నాను. దీంతో పాటు స్వర్ణోత్సవ రాజ్యంలో టెన్ ఇయర్స్ పనిచేస్తున్నాను. నేను చాలా మందికి అవార్డు జరుగుతుంది. నేను యోగా చేస్తాను, కార్యక్రమం చేస్తాను.
Thank you. అట్లాగే మా photographer, videographer and live coordinators team అందరికీ కూడా specially specially thanks.
ఇంకోటి అంటే ప్రతి వారము Om ఓంకారం చేస్తాను, ఏంటంటే మన అగ్నిహోత్రం చేస్తుంటాము.
Signing off. Thank you.
ఇక ప్రతి స్కూల్లో కూడా పోయి అవేర్నెస్ కార్యక్రమం చేస్తుంటాము. పిల్లలు కూడా భగవద్గీత శ్లోకాలు చదివిస్తుంటాము. దాన్ని చదివించేందుకు కూడా వాళ్ళకు అవార్డు ఇవ్వడం జరగము. ఫస్ట్ సెకండ్ ప్రైజ్ ఇస్తాం వాళ్ళకు అట్లా.
ఓకే,
అది చాలా రోజుల నుంచి నడిపిస్తున్నాం అట్లా. ఇప్పుడు కూడా నాకు ఇది రావడానికి కారణం కూడా నేను చేసిన సేవ గురించి ఇచ్చారు. ధన్యవాదాలు.
ఇంత గొప్ప వేదిక మీద, ఇంత పెద్దల సమక్షంలో మీరు బహుమతి తీసుకోవడం ఏ రకంగా ఫీల్ అవుతున్నారు?
ఇంత పెద్ద వెహికల్ అంటే మనకు ఇలాంటి కార్యక్రమం చాలా తీసుకున్నాం, కానీ ఇంత పెద్ద వెహికల్ అనేది ఫస్ట్ టైం ఇది. ఈ విధంగా తీసుకోవడం అంటే నాకు చాలా అదృష్టం భావిస్తున్నాను. మంగళాకారు చాలా చాలా ఫ్రీగా మంచిగా బాగా పనిచేస్తారు. చాలా అన్నా చెల్లెలాగా అంత ఫ్రీగా ఉంటారు కాబట్టి ఆ సంస్థ కూడా అంత మంచి పనిచేయడం జరుగుతుంది. మనం ఎవరిని ఏమి తక్కువ అంచనా చేయకుండా చేస్తుంది కాబట్టి ఈ సంస్థ పన్నెండేళ్ళలో బాగా డెవలప్ అయింది. ఒకప్పుడు మామూలుగా ఉన్నటువంటి డెవలప్ బాగా అయింది కాబట్టి ఈ అదృష్టంగా భావిస్తున్నాను. మంగళగారు నా అమ్మడి స్వర్ణ కార్యక్రమాన్ని పనిచేసిండు.
లోకేష్ లోక లోకరాజ్యాంగ పనిచేసింది. ఇంత బాగా కష్టపడ్డారు కాబట్టి
ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి, మేడం గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మేడం గారు ధన్యవాదాలు చెప్తున్నాను. మా మేడం గారు కానీ, మేడం గారు భర్త కానీ వాళ్ళు మాకు సపోర్ట్ చేయడం చాలా మనకు అనుకూలంగా. అంటే ఎటుంటే మొత్తం ఫ్యామిలీగా ఉంటారు. మాకు అక్కడ భోజనం పెట్టడం చేయడం, ఫ్యామిలీ ఏదో ఏదో పరాయి మనిషి కాకుండా సొంత ఫ్యామిలీగా చూసుకుంటారు కాబట్టి వాళ్ళు ఒక చాలా అదృష్టం భావిస్తున్నాను. వాళ్ళ కొడుకు బిడ్డ కూడా మాకు అనుకూలంగా ఉంటారు. జై జై గురుదేవ్, జై.
Thank you, thank you.